హాయ్ my family, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోదాం. నాటుకోడి కూర. ఇలా నలుపుకుంటే ఉల్లిపాయ బాగా ఏగుద్ది అనమాట. నేను నా టిప్స్ ఎప్పటి నుంచే చెప్తూ ఉంటాను, వంట చేసినప్పుడు అలా చెప్తూ ఉంటాను అన్నమాట. ఇలా నలిపి వేసుకుంటే బేగా ఏగిపోద్ది ఉల్లిపాయ. ఎంచేపు ఇలా నలిపి వేసుకోవాలి. చూసారా, ఇలా రేఖ రేఖల కింద అయిపోవడం వల్ల అలా అవుతుంది. ఆల్రెడీ నేను చికెన్ ఉడకబెట్టేసుకున్నాను అన్నమాట. కుక్కర్లో విజిల్ వేయించేసుకున్నాను. నాటుకోడి కదా, మెత్తగా ఉడకాలి. ఇలా నేను ఆల్రెడీ వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కూరలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక విషయం గురించి చెప్తాను అన్నమాట. హాస్పిటల్కి వెళ్ళినా గుడికి వెళ్ళినా చాలా పేషెన్స్ ఉండాలి. హాస్పిటల్లోని జనం ఉంటారు, గుళ్ళోనే ఉంటారు, రెండు దిక్కుల పేషెన్స్ ఉండాలి. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. నేను ఒక దిక్కుకి హాస్పిటల్కి వెళ్ళాను అనమాట ఈ మధ్యకాలంలో. అక్కడ జరిగిన అనుభవం అనమాట ఇది. రెండు దిక్కులకి మనం ఎంత 4 రోజుల ముందు అపార్ట్మెంట్ తీసుకున్నా సరే కంపల్సరీ వెయిట్ చేయాలి హాస్పిటల్లో. అలాగే గుళ్ళో మనం ముందు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా సరే లైన్లో నుంచోవాలి, ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే. ఇది ఏమంటారో మీరు కామెంట్ చేయండి. బాగా సెలబ్రిటీలు అయితే డైరెక్ట్ వెళ్ళిపోతారేమో, కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇచ్చేస్తారు. అది మనం ఎలా ఉన్నామో అలా ఉంటే సరిపోతుంది కదా, ఏమీ పెద్ద అవసరం ఏముంది. మన మనసుకి ఎలా నచ్చితే అలా చేయాలి. ఒకరిని బాధ పెట్టకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు. మనం ఒకరిని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి మనం చేయకూడదు, కానీ మన పని మనం సాఫీగా చేసుకుని మనం ఉన్నప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటే అదే బెస్ట్ అని నేను అనుకుంటాను. ఎప్పటికప్పుడు నేను అదే ఫాలో అవుతాను. ఉన్నారు నలుగురు ఉన్నా కూడా మనం ఉన్నామంటే అందరూ నవ్వాలి అంతే. షాడ్గా మాత్రం ఎవ్వరి మొహం ఉండకూడదని నేను ఫీల్ అవుతాను. అది ఇప్పుడే కాదు, ఇప్పటి నుంచో నాకు అలవాటు, చిన్నప్పటి నుంచే. చాలామంది అంటారు అత్త మాటలు ఆడింతావు ఎందుకు అని. కాదు, నాకు సరదా అంతే. వాళ్ళు ఆడితే నాకు ఏమన్నా వస్తుందా? వాళ్ళు నవ్వారనుకో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళ మొఖంలో నవ్వు చూసాను, అమ్మ మనం వెళ్ళి మనం లేకపోయినా సరే అదే గుర్తొచ్చి వాళ్ళు అదే చేస్తారు కదా.